Friends, welcome to Uma Tailors. ఇదిగోండి, ఇది ఆర్గంజా frock అండి. మాకైతే కనుక కస్టమర్ ఇచ్చారు, ఇలా ఆ మోడల్ కుట్టమని చెప్పేసి. మాకైతే కనుక ఇలా organza cloth three metres cloth ఇచ్చారండి. పాప వచ్చేసి పన్నెండేళ్ల పాప, త్రీ మీటర్స్ ఇచ్చారు. ఫార్టీ సిక్స్ బాడీ మొత్తం టోటల్ పొడవు లెంత్ అయితే ఫార్టీ సిక్స్కి ఇలా పెట్టి కుట్టమని చెప్పి frock అయితే కనుక ఇచ్చారు. నేను క్లాత్ మొత్తం సమంగా మడత పెట్టుకొని ఇలా సమోసాలాగా వచ్చేలాగా నేనైతే క్లాత్ని ఇలా మడత వేసుకున్నాను. నడుం దగ్గర లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకొని దానిని నాలుగు భాగాలు చేసుకున్నాను. ఇది మొత్తం ఎనిమిది మడతలు కదండి. అలా చేసుకొని ఇలా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బాడీ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు, frock లెంత్ వచ్చేసి నలభై ఆరు ఇంచులండి. వన్ ఇంచు ఎక్స్ట్రాగా నేను మార్కింగ్ అయితే కనుక చేసుకున్నాను. అలానే టేపు పైన కరెక్ట్గా నొక్కి పట్టుకుని మొత్తం కూడా ఇలా జరుపుకుంటూ ఏదైతే ఫార్టీ సెవెన్ ఇంచెస్కి ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకున్నామో అది మొత్తం అలా మార్కింగ్ చేసుకున్నాను. ఇటు చివర ఉండేదైతే కనుక నాలుగు భాగాలు సైడ్స్కి వెళ్తాయి. ఇంకా ఉండే రెండు నాలుగు భాగాల్లో రెండు మడతల మీద వస్తుంది. అది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఉంటుందండి. అందుకనే ఎప్పుడైనా కానీ ఇటువైపున ఇలా మార్కింగ్ అయితే కనుక చేసుకొని ఇది సైడ్స్ వచ్చే భాగం, దీనిని కూడా మనం ఇంకొక మడత వేసుకుంటే ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది రాకుండా frock cutting అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి సైడ్స్ ఉంటే కనుక చిన్న చిన్న అతుకులు ఇలా పడుతూ ఉంటాయి. అది మనం కుట్టేటప్పుడైనా కానీ తీసుకోవచ్చు చిన్న అతుకులు అయితే కనుక. ఇదిగోండి, అంబ్రెల్లా కింద cutting అయితే కనుక ఇలా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాడీ కోసం క్రేప్ లైనింగ్ క్లాత్ cutting అయితే కనుక చేసుకుంటున్నాను. నాలుగు మడతలు వేసుకున్నాను. చిన్న పాపే, తక్కువ లూజ్ కాబట్టి ఇలా పన్నెండు ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకొని వన్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. పదమూడు ఇంచులు షోల్డర్ పెట్టుకుని పన్నెండు ఇంచులు అంటే ఆరు ఇంచులకి చంక పొడవు ఇలా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. టోటల్లీ బాడీ frock వచ్చేసి చంక దగ్గర పదహారు ఇంచులు వస్తుంది. అలాగే నడుం దగ్గర వచ్చేసి పదమూడున్నర పద్నాలుగు ఇంచులు పెట్టేలాగా పెట్టి బ్యాక్ వచ్చేసి నేను తాడు ఇచ్చానండి. చిన్న పాపే కాబట్టి frock కట్టుకునేలాగా ఉంటే వాళ్ళకి ఒంటికి అద్దినట్టుగా ఉంటుందని చెప్పి కుట్టేటప్పుడు నేను బ్యాక్ థ్రెడ్స్ పెట్టాను. ఇప్పుడు మిగిలిన క్లాత్తోని మనం కింద ఏదైతే రౌండ్ cutting చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్ని ఇలా విడివిడిగా వేసుకుంటూ బ్యాక్ వచ్చేసి హుక్స్ ఇస్తాను. అందువలన ఇలా విడివిడిగా వేసుకుంటూ cutting అయితే కనుక చేసుకుంటున్నాను పార్ట్లు పార్ట్లుగా.
ఇప్పుడు front to back body part cutting అయిపోయింది. అలానే కింద అంబ్రెల్లా క్లాత్ కూడా cutting అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ruffle hands అండి, స్లీవ్స్. మనకి ఇంకా క్లాత్ అయితే కనుక లేదు, అందువల్లనే ఒక లేయర్ చెరుకో వైపు రెండు లేయర్లు మొత్తం వచ్చేలాగానే మాత్రమే ఇలా మొత్తం అయితే ఉన్న క్లాత్ వరకు ఇలా మడత వేసి రౌండ్గా సర్కిల్ టైప్లో వచ్చేలాగా cutting అయితే కనుక నేను చేసుకున్నాను. మిడిల్కి ఎంత వచ్చిందో చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకుని కింద నుంచి మూడించులు చంక భాగంకి రౌండ్గా ఉండేలాగా మూడించులకి ఇలా అయితే కనుక మార్క్ చేసుకొని డ్రాప్ షేప్ లాగా మార్కింగ్ చేసుకొని చంక భాగం అయితే cutting చేసుకుంటున్నాను. ruffle hands చాలా సింపుల్ అండి. అది మనం కుట్టిన తర్వాత ఇంకా నీట్గా zigzag చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇంకొక లేయర్ వచ్చేసి బుట్ట చేతుల్లాగా తీసుకుని పైన అయితే లోపల నుంచి కుచ్చులాగా పెట్టుకుంటే టూ లేయర్స్ లాగా వచ్చేస్తుంది. అలా ఉంటే కనుక మనకి క్లాత్ అడ్జస్ట్ కాకపోతే కనుక, అదే క్లాత్ ఉంటే మనం మొత్తం కూడాను రెండు ruffle hands లేయర్స్ లాగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి అంబ్రెల్లా లైనింగ్ క్లాత్ cutting అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు అయితే క్లాత్స్ అతుకులు పడతాయి. ఇది కుట్టేటప్పుడు ఇలా అతుక్కొని పై కుట్టు అయితే వేసుకొని నార్మల్గా zigzag చేసుకుంటాను. frock అయితే కనుక వైర్ zigzag చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా frock వచ్చేసి ruffle hands, కింద వచ్చి వైర్ zigzag.